జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో వెయ్యిన్నొక్క రోజులోకి మనం ప్రవేశించాం కదండి. మరి నామాలు కాసిని ఎక్కువ ఉన్నాయి అంటే ఒక వెయ్యి తొమ్మిది నామాలు అనుకుంటా, ఒక వెయ్యి పది ఒక వెయ్యి పది నామాలు ఉన్నాయండి మొత్తం. అంటే ఇక ఫలశ్రుతిలాగా వాటిని కూడా చెప్తూ ఇచ్చినట్టున్నారు. బట్ ఇవన్నీ కూడా బీజాక్షరాలతోటి అసలు ప్రతి పదము కూడా, ప్రతి నామం కూడా ఒక గగురు పొడిచే విధంగా, గూస్ బంప్స్ వచ్చే విధంలాగా అనిపిస్తున్నాయి ఈ నామాలన్నీ కూడా. చాలా చాలా ఆనందంగా ఉంది మన అమ్మవారి నామాలతోటి. అసలు ఎన్ని ఘట్టాలు దాటాం కదా మన నిజ జీవితంలో. నేనైతే మిరకిల్స్ చూస్తున్నానండి. ఎన్ని రకాలైనటువంటి మలుపులు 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 ఉన్నాయంటే జీవితంలో ఈ అమ్మవారి యొక్క ఈ వెయ్యి రోజుల తపస్సు మొదలుపెట్టిన దగ్గర నుంచి వర్ణించలేము. అన్ని మలుపులు తిరుగుతున్నాయి. సో మీరు కూడా అవి అనుభవిస్తున్నారేమో అని అనుకుంటున్నాను. ఇక నామంలోకి వెళ్దాం. విష్ణు ప్రథమ కింకరి. కింకరి అంటే కైంకర్యము, అంటే కిం కరోమి కిం కరోమి అంటే ఏం చేయాలి, ఇంకా నేనేం చేయగలను, ఇంకా నేనేం చేయగలను అని ఆలోచింపచేసేదే, అలాగా చేసేదే కైంకర్యము అనమాట. భగవంతుడు నేను నిన్ను కొబ్బరికాయలు కుట్టాండి నాకు ఎందుకు అవ్వలేదు, ఇది ఏమన్నా బిజినెస్ డీలా భగవంతుడితోటి మనం కదా. అంటే ఆ భగవంతుడికి కానీ పెద్దలకి కానీ చేసేటటువంటి సేవతోటి దీంతోటి ఇది వస్తుంది అనే భావన లేకుండగా అబ్బా ఇంకా ఏదైనా చేయాలి, ఇంకా ఏదైనా చేయాలి అని అనిపించాలి. పిల్లలకి చేసే విషయంలో పెద్దవాళ్ళు బాగానే ఫీల్ అవుతారులే కానీ ఇంకా ఇవ్వాలి వాళ్ళకి, ఏదో ఇంకా కూడబెట్టేయాలి, ఇంకా కొనిపెట్టాలి, ఇంకా సుఖంగా ఉంచాలి, ఇంకా పిల్లల విషయంలో అయితే అన్లిమిటెడ్గా మనం ఆరాటపడతాం. కానీ పెద్దవాళ్ళ విషయంలో అసలు మనకన్నీ ఇచ్చింది పెద్దవాళ్ళు. ఆ పెద్దవాళ్ళని ఆస్తులు ఇస్తారు, సంస్కారాన్ని ఇస్తారు, జీవితాన్ని ఇస్తారు, ఇల్లు వాకిలు ఇస్తారు, మంచి చెడు చెప్తారు, నిరంతరం మనమే ప్రాణంగా బతుకుతారు. అలాంటి పెద్దవాళ్ళ విషయంలోనేమో తక్కువ చేస్తాం. బయట వాళ్ళ విషయంలోనే పిల్లలు ఏమీ చేయరు, వాళ్ళు మాటి మాటికి ఎగరతీస్తుంటారు, ఎదురు చెప్తుంటారు, మనల్ని అర్థం చేసుకోరు, తీసుకొని వాళ్ళకి రెక్కలు రాగానే ఎటో ఎగిరిపోతుంటారు. అయినా సరే వాళ్ళ వెనకే వెంటపడి మనం చేస్తుంటాం కదా. సో కింకరి అంటే ఏంటంటే కైంకర్యము, అంటే ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని ఆలోచించే విధానమే కైంకర్యము అన్నమాట. మరి స్వామివారికి ప్రథమ కింకరి అంటే అసలు అన్ని సేవల్లోకి కూడా ముందు అన్నీ తానే చేయాలి, అన్నీ నేనే చేయాలి, అన్నీ నేనే చేయాలని అనుకుంటుందట అమ్మవారు. మనం శ్రీమద్ రామాయణంలో కూడా చూడొచ్చు, శ్రీరామచంద్రుల వారికి రేపు పట్టాభిషేకం అంటే ఎవ్వరు కాదు నేనే అలంకరిస్తా, రామచంద్రుల వారికి మొత్తం నేనే అలంకరిస్తా, అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటానని సీతమ్మవారు అసలు ఏంటి ఎన్ని ఇరవై నాలుగు గంటలు ఏమో రాత్రి మొత్తం అలంకరిస్తూనే ఉందంటే రామచంద్రయ్యకి. అలాగా శ్రీ మహావిష్ణువుకి ప్రథమ కింకరురాలు అమ్మా అని అర్థమవుతుంది.
మొదటి సేవకురాలు, దాసి అనొచ్చు. అంటే ఏంటి అంటే దాసి అంటే అదేం చెడ్డ పదం కాదు కదండి. దాసత్వం అనేది యాక్చువల్గా గొప్ప పదం అనమాట. అంటే మనం చెంది ఉండుట అనమాట. చూడండి, ఎప్పుడు కూడా చెంది ఉండడం అవు అంటే అవతల వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి, ప్రవృత్తిని బట్టి ఆధారపడి ఉంటుందనుకోండి. కానీ ప్రేమలో మాత్రం ఆ చెంది ఉండడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా ప్రేమలో. సో అలాగా అమ్మవారు దాసినట, స్వామికి ప్రథమమైనటువంటి దాసినట. అలాగా మొట్టమొదటి కింకరి ఎవరు అంటే లక్ష్మీ అమ్మవారు అన్నమాట. ఈ నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. అద్భుతమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి మన సనాతన హిందూ ధర్మానికి ఒక కొలమానంగా కనిపించేటటువంటి ఈ తామర పుష్పాన్ని చూస్తూ అమ్మవారిని మనం ఊహించుకుందాం. ఓం విష్ణు ప్రథమ కింకర్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. దీని తర్వాత అటాచ్ చేసినటువంటి వీడియోలో ఒంటిమిట్ట శ్రీ రాముల వారి యొక్క ఆలయం అద్భుతమైన ఆలయం అండి. ఎవరైనా సేవించకపోతే తప్పకుండా వెళ్ళి సేవించండి. సేవించితే ఆల్రెడీ మీ అనుభవాల్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ రాముల వారి కళ్యాణోత్సవానికి ఆ తిరుచానూరు అమ్మవారి దగ్గర నుంచి ఆ ఆకులతోటి చేసినటువంటి చిలుకలు వచ్చాయన్నమాట అలంకారంగా. అది ఆ వీడియోని జతపరుస్తున్నాను. జై శ్రీకృష్ణ.
బ్రహ్మ పునీమహే ఇంద్రః సునీతి సహ మా పునాతు సోమస్వస్త్యా వరుణః సమీచ్యా యమో రాజా ప్రమృణాభిः పునాతు మా జాతవేదా మోర్జయంత్యా పునాతో భూర్భువస్సువః తచ్చయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి నస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే షల్చతుష్పదే.
భువస్సువః.
ఓం శాంతి శాంతి శాంతిః.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపతేః పురుషోత్తమస్య శ్రీ సీతాలక్ష్మణసమేతస్య శ్రీ కోదండరామస్వామినః కళ్యాణ మహోత్సవకర్మణః పుణ్యా.